అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ఫలితాలతో జోరు మీద ఉన్న రాష్ట్ర భాజపాలో అధ్యక్ష పదవి కొత్త వివాదాన్ని సృష్టిస్తోంది. నేతల మధ్య నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు బయటపడుతున్నాయి. బయటికి పెద్దగా కనిపించకపోయినా అంతర్గతంగా పోటీ ముదురుతోంది. ఇటీవల ఈ ప్రజాప్రతినిధుల వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనంగా నిలుస్తున్నాయి.
రాష్ట్రంలో భాజపా ఒకవైపు బలపడుతుంటే అంతే స్థాయిలో నేతల మధ్య విభేదాలు తలనొప్పిగా మారుతున్నాయి. శాసనసభ ఎన్నికల్లో 8 స్థానాలు గెలుచుకున్న కమలదళం ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో 36% ఓట్లతో అధికార పార్టీకి ధీటుగా 8 ఎంపీ స్థానాల్ని గెలుచుకుంది. ఇదే ఊపుతో వచ్చే ఎన్నికల్లో గెలిచి రాష్ట్రంలో అధికారం సాధించాలనే లక్ష్యంతో సాగుతున్న తరుణంలో రాష్ట్ర అధ్యక్షుడి పదవి కోసం నేతల మధ్య అంతర్గత వార్ మొదలైంది. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి మరోసారి కేంద్ర మంత్రి పదవి చేపట్టడంతో రాష్ట్ర అధ్యక్ష పదవి ఇంకొకరికిస్తారనే ప్రచారమూ నడుస్తోంది. భాజపాలోనూ ఒకే వ్యక్తికి ఒక పదవి అనే సంప్రదాయం కొనసాగుతోంది. ఈ పరిస్థితుల్లో కొత్త అధ్యక్షుడి నియామకం తప్పని పరిస్థితి. అది ఎప్పుడనే విషయంపై స్పష్టత లేనప్పటికీ అంతర్గత పోరు మాత్రం ముదురుతోంది. పాతవారికి అధ్యక్ష పదవి ఇవ్వాలని కొందరంటుంటే మేము అర్హులం కాదా అని కొత్తవాళ్లు బహిరంగంగానే మాట్లాడుతున్నారు. పార్టీలోని అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే దూకుడు స్వభావం కలిగిన వ్యక్తికే రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ చేసిన వ్యాఖ్యలు అగ్గిరాజేశాయి. అధ్యక్ష పదవి రేసులో ఉన్నారని ప్రచారం జరుగుతున్న ఈటెల రాజేందర్ నేరుగా రాజాసింగ్ పేరు ప్రస్తావించకుండా ఈ వ్యాఖ్యలకు కౌంటర్ చేశారు. 5 ముఖ్యమంత్రులతో కొట్లాడానని, ఫైటర్ అంటే స్ట్రీట్ ఫైటర్ కావాలా అంటూ రాజాసింగ్ వ్యాఖ్యల్ని తిప్పికొట్టారు. ఏనుగు కుంభస్థలం కొట్టే సత్తా తమకుందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. భాజపాలో చేరిన తర్వాత కొత్త పాత అంటూ ఉండదని హిమంత బిశ్వశర్మ అసోం ముఖ్యమంత్రి అయ్యారని గుర్తు చేశారు. ఎవరైనా పార్టీ అధ్యక్షుడు కావచ్చని రాష్ట్ర సారథి పగ్గాల్ని ఆశిస్తున్న మెదక్ ఎంపీ రఘునందన్ రావు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. వాస్తవానికి బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఈటెల రాజేందర్ కాషాయ తీర్థం పుచ్చుకున్నప్పట్నుంచే పార్టీలో కొత్త పాత పంచాయతీ నడుస్తోంది. అధిష్టానం సైతం ఢిల్లీకి పిలిపించుకుని విభేదాలు పక్కనబెట్టి పనిచేయాలని చురకలు అంటించింది. విభేదాలు తగ్గకపోగా రాష్ట్ర అధ్యక్షుడిని మార్చే స్థాయికి తీసుకొచ్చింది. అనూహ్యంగా అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే కిషన్ రెడ్డిని రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు కట్టబెట్టింది. ఒకవైపు కేంద్ర మంత్రిగా, మరోవైపు రాష్ట్ర అధ్యక్షుడిగా అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్ని ఎదుర్కొన్నారు. కిషన్ రెడ్డి నాయకత్వంలో ఆశించిన ఫలితాలు సాధించకపోయినప్పటికీ మంచి ఓట్లు సాధించి రాష్ట్రంలో భాజపా ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది. పార్టీ పుంజుకున్న తరుణంలో ఎప్పట్నుంచో నివురుగప్పిన నిప్పులా ఉన్న విభేదాలు అధ్యక్ష పదవి పేరుతో విమర్శలు సంధించుకుంటున్నారు.